వారు లేరయ్యా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. మరి సమయంలో క్వైర్ టీం వారు వచ్చి మరి కొన్ని పాటలు పాడి వినిపిస్తారు. దైవజనులు ఈరోజు రాత్రి మరి వాక్య సందేశం అందించడానికి దైవజనులు మన మధ్యలో వచ్చి ఉన్నారు. ఆ క్వైరు పాటలు పాడిన తదుపరి మరి దైవజనులకు వాక్య సందేశం అవకాశం ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించాలని ప్రభు పేరట తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మరి పాతల మేరకులో దేవుని సేవలు కొనసాగుతున్నటువంటి సంతోష్ కుమార్ గారు దైవజనులు దయచేసి వారిని వేదిక మీదకి రావాలని ప్రభు పేరిట ఆహ్వానిస్తున్నాను.
మనకిచ్చినటువంటి పాంప్లెట్స్లో నుండి ఆరో పాట పాడుకుందాం. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ.
ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. నీ ప్రేమ దారలు నన్ను తాకిన వేళ నా స్థితి మారెను యేసయ్యా. నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతనమాయెను బ్రతుకయ్యా, నూతనమాయెను బ్రతుకయ్యా. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనము యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎండిపోయిన నన్ను నీ జీవంతో చిగురింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఎండిపోయిన నన్ను నీ జీవంతో చిగురింపజేశావు. ఆశ్రయమెరుగని నన్ను నీ రెక్కల చాటున భద్రపరిచావు. ఏం చేయాలో నేనున్న స్థితిలో, మార్గము ఎరుగక నేనున్న వేళలో, ఏం చేయాలో నేనున్న స్థితిలో, మార్గము ఎరుగక నేనున్న వేళ, నాకు మార్గం సత్యం జీవం నీవై నన్ను నడిపించావు యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకై వందనము. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావు. కలత చెందిన నన్ను నీ వాక్యము చేతనే నన్ను బలపరిచావు. అలసిపోయిన నన్ను నీ ఆత్మతో ఆదరించావు. కలత చెందిన నన్ను నీ వాక్యము చేతనే నన్ను బలపరిచావు. ఏం చేయాలో నేనున్న స్థితిలో, మార్గము ఎరుగక నేనున్న వేళలో, ఏం చేయాలో నేనున్న స్థితిలో, మార్గము ఎరుగక నేనున్న వేళలో, నాకు మార్గం సత్యం జీవము నీవై నన్ను నడిపించావు. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనము. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం. యేసయ్యా, నీ కృపకై వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. నీ ప్రేమ దారులు నన్ను తాకిన వేళ, నా స్థితి మారెను యేసయ్యా, నీ ప్రేమతో నన్ను నింపిన వేళ నూతనమాయెను బ్రతుకయ్యా, నూతనమాయెను బ్రతుకయ్యా. యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకే వందనము యేసయ్యా, నీ ప్రేమకు స్తోత్రం యేసయ్యా, నీ కృపకే వందనము. ఎడారిలో సెలయేరై పారెను నీ ప్రేమ, ఎండిన భూమిలో మొక్కై మొలిచెను యేసు నీ ప్రేమ. ఎడారిలో.